హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే ఆనియన్ పకోడి అయితే చేస్తున్నాను నేను. ఇక్కడైతే ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను, కరివేపాకు అయితే నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ శనగపిండి టూ కప్స్ తీసుకున్నాను, చిన్న కప్తో నేను పచ్చిమిరపకాయలు కూడా తీసుకున్నాను. ఇక్కడ ఒక గిన్నెలో అయితే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకున్నాను. శనగపిండి అయితే దీంట్లో వేసేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాను కదా, అవి కూడా వేసుకున్నాను. కరివేపాకు అయితే నీట్గా వాష్ చేసి ఇది కూడా కట్ చేసి వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పసుపు కొంచెం, తర్వాత కారం కూడా యాడ్ చేశాను. కొంచెం పచ్చిమిర్చి వేసాను, కాకపోతే కారం కూడా కొంచెం యాడ్ చేశాను, చాలా బాగుంటుంది అని. ఇక్కడ వచ్చేసి బియ్య పిండి కొంచెం యాడ్ చేశాను, చాలా crispy గా వస్తాయని పకోడీలు. వేడి చేసిన ఆయిల్ అయితే కొంచెం వేసాను, కొంచెం crispy గా వస్తాయి కదా పకోడీస్ అనేసి. ఆనియన్లో అయితే వాటర్ ఉంటాయి కదా, అందుకే కొంచెం వాటర్ వేసి పకోడీ పిండిలా అయితే కలిపేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ స్టవ్ మీద అయితే కడాయి పెట్టి ఆయిల్ వేసి వేడి చేసేసుకొని ఇక్కడ పకోడీలా అయితే నేను ఆయిల్లో అయితే వేసేసుకున్నాను. వేసేసి చాలా మంచిగా ఫ్రై చేసుకున్నాను. మీడియం సిమ్లో మీడియంలో పెట్టి చాలా మంచిగా కుక్ అయ్యే వరకు అయితే ఇక్కడ ఫ్రై చేసుకోవాలి పకోడీస్ అయితే. ఇదైతే చాలా మంచిగా కుక్ అయిపోయాయి. ఇక్కడ గోల్డెన్ బ్రౌన్లో వచ్చే వరకు ఫ్రై చేసేసుకొని తీసేసుకోవాలి. మిగతా పిండి మొత్తం కూడా నేను ఇలాగే వేసేసుకొని ఫ్రై చేసేసుకున్నాను. చాలా crispy గా చాలా టేస్టీగా చాలా బాగా వచ్చాయి. పిల్లలైతే కరివేపాకు దీంట్లో వేసినా కానీ తీసి పడేస్తున్నారు, అందుకే నేను దీంట్లో కరివేపాకు ఎక్కువ యాడ్ చేశాను. ఇలా అయినా పిల్లలు తినేస్తారని మీరు కూడా ఇలా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.